ఓం గం గణపతే నమః. సింహరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం రెండు వేల ఇరవై ఐదు మే గోచార ఫలితములు. Lion B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్ను కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. Astrology, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ ఈ యొక్క వీడియోలను మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా ప్రసారం చేసుకుంటున్నాము. అయితే అందులో భాగంగా ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం అంటే మే నెల గోచార ఫలితములు, అందులోనూ కూడా సింహరాశి వారి గోచార ఫలితములు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే సింహరాశికి గోచార ఫలితములు చెప్పుకోవడానికి ముందర మీకు ఒక చిన్న మనవి. కేవలం గోచార ఫలితముల మీదే బేస్ అవ్వకుండా మీరు మీ యొక్క పర్సనల్ హారోస్కోప్, వ్యక్తిగత జాతక చక్రము మీకు సిద్ధాంతి గారు చూపించి మీకు దశలు అంతర్దశలు కట్టించి దాని ఫలితములు కూడా తెలుసుకోండి. ఈ యొక్క గోచార ఫలితములు ఆ యొక్క జాతక ఫలితములు రెండు కూడా సమ్మేళనం చేసుకోండి. మీరు రీడింగ్ చూసుకుంటే అన్ని విధాలా బాగుంటుందని నా అభిప్రాయము. అయితే ఈ యొక్క గోచార ఫలితములు చెప్పడానికి ముందర మనము గ్రహస్థితి మే నెలలో కూడా గ్రహాల యొక్క సంచారము ఏ విధంగా ఉంటుంది అన్నది మనం తెలుసుకున్నాము. ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలో బుధుడు వస్తాడు. అంటే మే ఆరు నుంచి మేషరాశిలోకి బుధుడు వస్తాడు. తర్వాత ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు టు నుంచి వృషభ రాశిలోకి బుధుడు వెళ్తాడు. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోకి అర్కుడు అంటే సూర్యభగవానుడు వస్తాడు. అంటే పద్నాలుగో తారీఖు మే పద్నాలుగు నుంచి వస్తాడు ఆయన. తర్వాత మే పద్నాలుగో తారీఖు నుంచి మిథున రాశిలో గురుడు వస్తాడు. తర్వాత మీనరాశిలో ఆల్రెడీ శుక్రుడు ఉన్నాడు ఆల్రెడీను. తర్వాత ఆల్రెడీ మీనరాశిలో శని కూడా ఉన్నారు. ఇక పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదుని కుంభరాశిలోకి రాహు వస్తాడు. అదేవిధంగా సింహరాశిలోకి కేతు వస్తాడు. ఆల్రెడీ కర్కట రాశిలోకి కుజుడు ఉన్నాడు. కాబట్టి ఇది ఆ యొక్క గ్రహ సంచారము, గోచారము. అయినట్టయితే సింహరాశి వాళ్ళకి మక, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం వారు ఈ యొక్క సింహరాశి కిందకు వస్తారు. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రతి వారు కూడా సింహరాశి ఫలితంలో చూసుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. అయితే ఈ సంవత్సరము సారీ ఈ నెల సింహరాశి వాళ్ళకి కామన్ రీడింగ్స్ అంటే సాధారణమైన ఫలితంలో ఏంటన్నది మనం చెప్పుకున్నాము. మీకు కృషికి తగిన ఫలితాన్ని పొందుతారండి. అంటే మీరు కృషితో నాస్తి దుర్భిక్షం. మీరు కృషి చేయండి, మీకు దుర్భిక్ష అనేది ఉండదు. మీకు దాని తగ్గ ఫలితాన్ని పొందుతారు, పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ జీవితాన్ని ఆస్వాదిస్తారు, ఆనందిస్తారు. మీకు జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా వెళ్తుంది. ఈ నెలంతా కూడా మీకు బాగానే ఉంటుంది. జీవితాన్ని ఆస్వాదించే అవకాశం ఉంది కొన్ని గ్రహ స్థితుల పరిస్థితి వలన. నెక్స్ట్ ఇంక్రిమెంట్స్ వస్తాయి. మీకు జాబ్స్ చేసుకున్న వాళ్ళు అయినట్టయితే చిన్న జాబ్స్ చేసుకున్న, పెద్ద జాబ్స్ చేసుకున్న, ఏ యొక్క ఉద్యోగాలు చేసినా వాళ్ళకి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీరు కోరిన చోటకి బదిలీలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత ఆర్థిక స్థితి కొంచెం మంచిగానే ఉంటుందని చెప్పాలి. ఒక యాంగిల్లో మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇంకొక యాంగిల్లో చూసినట్టయితే పెద్దవారికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు స్థల మార్పులు ఇందులో ఇండికేట్ చేస్తున్నాయి, కనిపిస్తున్నాయండి. స్థలం మారే అవకాశాలు ఉన్నాయి. అంటే అది అద్దెల్లు అవ్వచ్చు, లేదంటే సొంటిల్లు కట్టుకుని సొంటిల్లు మారచ్చు, లేదా అన్నట్టయితే ఎవరైనా చుట్టాలింట్లో కానీ వెళ్ళాలి, క్యాంప్ ఉండొచ్చు మీరు. అనేక రకాల కారణాలు ఉన్నాయి, ఉంటాయి. మీకు ఈ యొక్క మే నెలంతా కూడా లాభ నష్టాలు సమానంగా ఉంటాయండి. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి. ఫిఫ్టీ లాభం, ఫిఫ్టీ నష్టం ఉంటుంది. ఫిఫ్టీ మంచి, ఫిఫ్టీ చెడ్డ ఉంటుంది. ఫిఫ్టీ శాంతి, ఫిఫ్టీ అశాంతి ఉంటుంది. అదే రెండు రకాలుగా కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ అనవసరమైన ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. అంటే అనవసరమైన ప్రయాణాలు అన్నట్టుదే కొన్ని ప్రయాణాలు మీకు కలిసి రాకపోవచ్చు, కలిసి రాదు. అనుకున్న పనులు వేరు, జరుగుతున్న పనులు వేరు అయ్యే ఉండవచ్చు. తర్వాత కుటుంబ కలహాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ, తల్లి కూతుల మధ్య అయినా కానీ, అత్త కోడళ్ళ మధ్యన కానీ అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సమస్యలన్నీ కూడా మా క్లియర్ అయిపోతాయి, కంగారు ఏం పడక్కర్లేదు. ఎక్కువగా డిస్కరేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, నిరుత్సాహపడుతుంటారు. అంటే ఇటు మంచి ఉంది, చెడ్డ ఉంది. నెక్స్ట్ ఇంకొక యాంగిల్లో చూసుకున్నట్లయితే ప్రతి విషయం కూడా హడావిడిగానే ఉంటుంది. మీకు ఏ చిన్న పని అయినప్పటికైనా సరే హడావిడి చేస్తూ ఉంటారు. అది ఎందుకో ఏంటో తెలియదు.
ఇంటందు శుభకార్య నిర్వహణ కూడా కనిపించే అవకాశం ఉంది. శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి. మీకు లోగడ ఆగిపోయిన పనులన్నీ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అనారోగ్యములు అలంకార ప్రాప్తి ఉంటుంది. అంటే ఇక్కడ అనారోగ్యాలు ఉంటాయి, కాస్త అలంకారాలు కూడా తయారు చేయించుకునే అవకాశాలు ఉన్నాయి. అకారణ విరోధం ఉంటుంది మీకు. అంటే బంధుమిత్రులతోటి అకారణ విరోధం అంటే ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ఆక ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది, ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇవి కామన్ రీడింగ్స్ మీకు. అయినట్టయితే మీకు మటుకు స్పెసిఫిక్గా రీడింగ్స్ చెప్పినట్టయితే ఒకటి వ్యాపారము, సంతానము, దాంపత్యము, దాని తర్వాత వివాహము, ఆస్తులు, చరాస్తులు, ఆరోగ్యము, విద్యా విద్యార్థులకు ఫలితములు, తర్వాత స్పెక్యులేషను, శాంతులు, వీటి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాము. వ్యాపారము అన్నట్టయితే మటుకు ఇది వ్యాపారస్తులకి మంచి కాలం అండి. వీళ్ళకి ఆదాయం కూడా మంచిగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఏ విధంగా అన్నట్టయితే సింహరాశి వారికి గురుబలం బాగానే ఉంటుంది. గురుబలం వలన వ్యాపారం అభివృద్ధి ఉంటుంది, ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. దాని తర్వాత ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ సంతానం విషయంలో చూసినట్టయితే సంతానం లేని వాళ్ళకి మంచి వార్త వింటారు. సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళు మంచి బాగా చదువుతున్నారని అది కూడా మంచి వార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క సంతానము అభివృద్ధి పదాలో నడుస్తూ ఉంటుంది, అభివృద్ధిలో ఉంటుంది. నెక్స్ట్ సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్పాను కదా, బాగానే ఉంటుంది. సంతానం వలన సుఖశాంతులు ఉంటాయి. అయినప్పటికైనా సరే సంతానం మీద ఒక దృష్టి పెట్టండి, పెడితే మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక దాంపత్యం విషయం చెప్పాలన్నట్టయితే భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ కొద్ది చికాకులు కూడా ఉంటాయి. దాంపత్య విషయంలో కొద్దిపాటి చికాకులు ఉంటాయి. తర్వాత అభిప్రాయ భేదాలు కూడా ఉంటాయి. అంటే చిన్న చిన్న మాట పెట్టములకి మాట పెట్టములకి పోతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వివాహం విషయం అన్నట్టయితే వివాహం కాని వారికి వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నిశ్చితాంబూలములు అయిన వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అసలు సంబంధాలు చూస్తున్న వాళ్ళకి వివాహ సంబంధాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోరిన వరుడు వచ్చే అవకాశం ఉంది. ఇక లవ్ మ్యారేజెస్ అంటారు. వీరు మటుకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గురుడు బాగున్నాడు, మనసు స్థానాన్ని బట్టి బాగున్నాడు కాబట్టి లవ్ మ్యారేజెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ప్రేమని మీ తల్లిదండ్రులు గుర్తించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను.
తర్వాత ఆస్తుల విషయంలో చూసినట్టయితే మనకు స్థిరాస్తులు అభివృద్ధి చేసుకుంటారు మీరు. అయితే అభివృద్ధి చేసుకునేటప్పుడు అంటే కుజుడు వీక్గా ఉన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క కాగితాలన్నీ కూడా సరిగ్గా చూసుకోండి, దస్తావేజులు, డాక్యుమెంట్స్ నేను ఈసీలు కూడా సరిగ్గా తీయించుకోండి. వాళ్ళకి ఏదైనా అప్పులు ఉన్నాయని చూసుకోండి. గమ్ముని ఆధారం లేకుండా డబ్బులు మటుకు ఇవ్వద్దు. ఈ యొక్క స్థిరాస్తుల విషయంలోనూ అదే చరాస్తుల విషయంలో మటుకు మంచిగానే ఉంటుంది. ఏవో వస్తువులు కొనే అవకాశాలు ఉన్నాయి, లేదా వస్తువులు ఎవరైనా మీకు గిఫ్ట్ బహుమతి ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయం మనం చెప్పుకున్నట్టయితే ఆరోగ్యము పెద్దవారికి మటుకు అనారోగ్యం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళకి కొంచెం క్రానిక్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉన్న ఉన్నాయి, దీర్ఘ వ్యాధులు. కాబట్టి మీ ఇంట్లో మీ పెద్దవారు అంటే మీ తాత కానీ ముత్తాత కానీ మీ నాన్నగారు కానీ ఇటు వీళ్ళందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ధన్వంతరి పూజ చేసుకుంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం సెట్ అవుతుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ విద్యార్థుల గురించి మనం చెప్పుకున్నట్టయితే విద్యార్థులు ఎంత కృషి చేస్తే అంత ఫలితం వస్తుంది. మీకు వి విద్యార్థులకి అంటే స్టూడెంట్స్కి అన్ని విధాలు కూడా మంచి కాలం అని నేను చెప్తున్నాను. ప్రతి పరీక్షలోనూ కూడా చాలా బాగా పాస్ అవుతారు. తర్వాత వీళ్ళకి అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు వస్తాయి. దాని తర్వాత వీళ్ళకి కోరిన చోట ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి అన్ని విధాలు కూడా బాగుంది, బాగుండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు స్పెక్యులేషన్ గురించి చెప్పినట్టయితే మటుకు స్పెక్యులేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అంత గమ్ముని వంట పట్టదు. కాబట్టి వీలైనంత వరకు స్పెక్యులేషన్ జోలికి మీరు వెళ్ళకుండా ఉంటేనే చాలా ఉత్తమ ఉత్తమం అని నేను చెప్తున్నాను. ఇది యొక్క MAY నెల మాస ఫలితంలో దీన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే దీనికి ఇక్కడ అష్టమ శని వలన కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ యొక్క శని శుక్రుడితో కలిశాడు, తర్వాత అష్టమంలో కూడా శుక్రుడు ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఫైనాన్షియల్ సపోర్ట్ ఉన్నట్టుండి కొంచెం వీక్ అయ్యే అవకాశం ఉన్నాయి. తర్వాత మీకు ఆకర్షణ లాభం వస్తుంది. ఇదంతా కూడా మీరు కవర్ చేసుకోవాలి అన్నట్టయితే మటుకు మీరు శాంతులు రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది. ఏం చేయాలన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి, చేస్తే మీకు మంచిది. వీలైతే దీక్షలు కూడా పట్టండి. మంగళవారం నాడు కందులు దానం చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే మీరే అమ్మవారి కుంకుమ పూజ చేసుకోండి. తర్వాత శుక్రవారం నాడు బొబ్బలు దానం ఇవ్వండి, దానం ఇస్తే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శనివారం నాడు ఆంజనేయ స్వామివారి పూజ చేయండి, లేదంటే వెంకటేశ్వర స్వామివారి పూజ చేయండి. చేస్తే అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఏనో ఏది ఏమైనప్పుడైనా సరే ఈ యొక్క MAY నెల మాస ఫలితం మీ మీడియంగా ఉంది, అటు ఇటుగా ఉంది, అయినప్పటికైనా బాగుంది, మీరు సర్వే అవుతారు. నేను చెప్పిన శాంతులన్నీ చేసుకుంటే ఏమీ భయపడక్కలేదు, భయపడాల్సిన అవసరం కూడా ఏం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ వీడియోని మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ను కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి. మీ సదా భగత్ సేవలు మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదం. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.